పర్వదినాన శ్రీవారి యొక్క చిన్నశేష వాహన సేవను మనం వీక్షిస్తూ ఉన్నాం. భక్తులారా, భగవద్ రామానుజుల వారు శ్రీభాష్యాన్ని రచిస్తూ చేసినటువంటి ప్రార్థనా శ్లోకంలో అఖిల భువన జన్మస్తేమ భంగాదిలీలే వినత వివిధ భూతవ్రాత రక్షైకదీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషీ భక్తిరూపా అని చెప్పి ప్రార్థన చేశారు. అఖిల భువన జన్మస్తేమ భంగాది, ఈ యొక్క సమస్త సృష్టి స్థితి లయములకు కారణము ఆ యొక్క పరమాత్మే, ఆ శ్రీహరే, ఆ శ్రీమన్నారాయణుడే. ఆయన మనకు చిన్నశేష వాహనంలో దర్శనమిస్తూ ఉన్నారు. అసలు శేష అనంటే అర్థమేమిటి, శేషుడంటే ఎవరు, శేషి అంటే ఎవరు అనేటువంటి విషయాలని మనం అవగతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భక్తులారా, ఈ యొక్క దివ్య ratha saptami పర్వదినం నాడు పరమాత్మకు మనకు ఉన్నటువంటి సంబంధాన్ని వ్యక్తపరిచేటువంటి ఈ శేషవాహన సేవ ఏమిటో మనం అవగాహన చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వామి ఈ యొక్క సమస్త సృష్టికి కూడా కారణభూతుడైనటువంటి వాడు. ఆయనే పరిణమించి ఈ యొక్క సృష్టిగా మనకి దర్శనమిస్తూ ఉన్నాడు. మనందరం కూడా స్వామిలో ఒక భాగం, ఒక అంశ. ఆయన యొక్క సమస్తమైనటువంటి విశ్వమంతా కూడా స్వామి యొక్క తత్వము నిండి నిబిడీకృతమై ఉన్నది. అందులో మనం ఒక అంశ, ఆయనచే నియమించబడినటువంటి వాళ్ళము. ఈ యొక్క భూలోకంలో ప్రతి ఒక్క మానవుడు తనే కర్తనని, తనకి కర్తృత్వం ఉన్నదని, తనే అన్ని రకాలైనటువంటి పనులు తానే చేస్తున్నాననేటువంటి ఆలోచనలతో మానవులు సహజంగా ఉంటారు. కానీ ఆ సూర్యుడు ఉదయించకపోయినా, ఆ చంద్రుడు రాకపోయినా, ఆ వర్షములు పడకపోయినా, ఋతువులు లభించకపోయినా మనం ఈ యొక్క భూమిపై మనుగడ సాగించలేం. ఈ యొక్క సూర్య యొక్క సూర్య చంద్ర నక్షత్రాది భూభ్రమణాది ఏ విశేషాన్ని కూడా ఏ మానవుడు ఎక్కడా స్థాపించి ఇది ఈ రకంగా జరగాలని నిర్ణయం చేయలేదు. కనుక సమస్తమైనటువంటి ఈ సృష్టిలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం వెనుక, ప్రతి ఒక్క ప్రక్రియ వెనుక, ప్రతి ఒక్క పరిణామం వెనుక భగవత్తత్వమే ఉన్నదని, అసలైనటువంటి కర్త ఆ శ్రీహరి శ్రీమన్నారాయణుడే అని, మనం అస్వతంత్రులమని, మనకి స్వతంత్రించి ఈ యొక్క సృష్టిని ఎదిరించి నిలిచేటువంటి శక్తి మనకు లేదని, మనము ప్రపన్నులమై ఆ స్వామికి శరణాగతి చేయాలనేటువంటి విషయాన్ని మనము భక్తిగా శ్రద్ధతో అర్థం చేసుకున్నటువంటి నాడు ఆ పరమాత్మ వైపు మన చూపు నిలబడుతుంది. భక్తులారా, పరమాత్మ యొక్క నియామకంలో ఉన్నాము కనుక మనందరం కూడా శేషులము, ఆయన శేషి అని చెప్పి శాస్త్రము మనకి బోధిస్తూ ఉన్నది. శ్రీనివాస దీక్షితేంద్రులు అంటూ ఉన్నారు, నిరుపమ గుణసింధు నిత్యలక్ష్మీ సమేత నిఖిల నిగమవేద్యో నిస్తులో వెంకటేశ నిజచరణ సమర్చాసక్త భక్తోఘరక్షీ నిజచరణ సమర్చాసక్త భక్తోఘరక్షీ నివసతు హృదయే మే స్వాంఘ్రిభక్తిం వితన్వన్. నీ యొక్క నిజ చరణాలని ఎవరైతే ప్రపత్తి చేసి శరణాగతి చేసి అర్చించాలనేటువంటి సంకల్పంతో ఏ భక్త సమూహమైతే ఆ యొక్క స్వామిపై దృష్టిని నిలిపి నమస్కరించి ప్రణమిల్లి ఆయనపై మనస్సును నిలుపుతుందో వారిని రక్షించటానికి బద్ధుడై ఉన్నటువంటి మహనీయుడు ఆ యొక్క శ్రీవెంకటేశుడు ఆ యొక్క పర్వతంపై, ఆ వెంకటాచల పర్వతంపై కొలువుండి మనకి వివిధ రకాలైనటువంటి విషయాలను మనకి బోధిస్తూ ఉన్నారు. తిరుమల శ్రీవారిని గాని, శ్రీవారికి జరిగే